Kowtilyuni-ardhasastram లో అధికరణ ప్రకరణాల అకారాది సూచిక గురించి తెలుసుకోబోతున్నాం. అతిచార దండములు రెండు వందలు, అధ్యక్ష ప్రచారము, అనుగ్రహించదగిన మిత్రుల గురించిన విషయములు, అనుజే వివృతము, అనుభ అనుభవించబడిన వాడి వస్తువులతోనూ దొంగ సమయంలోనూ పట్టుకుంట, అభిమానము కోల్పోయిన రాజపుత్రునట్లు ప్రవర్తనము, అభిమానము కోల్పోయిన రాజపుత్రుని ప్రవర్తన, అభియానము చేయ చేయువాని కార్యము, అమాత్యుడి నియామకము, అర్ధానర్ధ సంయుక్త క్తములు, అపర్ ఆవర్ధమర్ధములు, అశ్వాధ్యక్షుడు, అశ్వామి విక్రయము, అక్షపటలమందు లెక్కల సంవిధానము, అక్షశాసనమందలి సువర్ణదాక్షుడు, ఆత్మరక్షణము, అబలీయనము, ఆయుధాగారాధ్యక్షుడు, ఆలోచన విధానము, ఆసు మృత్యుక మృతక పరీక్ష, ఇంద్రియ జయము ఇంద్రియ జయము, ఉదాసీనత చరిత్రము, ఉద్యోగులపై పర్యవేక్షణ, ఉద్యోగుల అపహరించిన ధనమును తిరిగి రాబట్టుకొనుట, ఉపజాయం జాపము, ఉప ఉపనిపాత రుణదానము, ఏక విజయము, ఏకాంగ వధ నిష్క్రయము, ఏకైశ్వ ఏకైశ్వర్యము, ఔపనిధికము ఔపనిధికము నిపధికము, కంటక శోధనము, కన్యాప్రకర్మ, కారుక రక్షణము, కుప్యాధ్యక్షుడు, కోశములో దా దాచదగిన రత్నముల పరీక్ష, కోశ సంఘవర్గము, కోశాభి సంగ్రహణము, కోశాగాస్ కోశ కోష్టాగారాధ్యక్షుడు, క్షయవయముల లాభము విప ఉపరిమర్శ, క్షయస్థాన వృద్ధి నిశ్చయము, గని కాధ్యక్షుడు, గనుల పరిశ్రమ ఇతర పరిశ్రమలను ఏర్పాటు చేయుట, గూఢ జీవనము చేయువాని నుండి రక్షణము, గూఢ పురుషుల నియమావళి, గూఢ పురుషుల నియామకము, గూఢ పురుషుల నియామకము, గూఢ పురుషుల వినియోగము, గృహపతికల వర్తకుల సన్యాసుల వేషములను ధరించిన గూఢాచారులు, గోధ్యక్షుడు, జనపదము, నివేశము, తంత్రయుక్తి తంత్రయుక్తులు, దండపౌరుష్యము, దండభోగమండల సంహత వ్యూహముల వ్యాహనము, దండభోగ మండల సంహత వ్యూహముల వ్యూహనము, వారిని ఎదుర్కొనుట, ప్రతి వ్యూహ స్థానము, దండోపనితుని వృత్తి, దండోపన వృత్తి వృత్తి, దత్త శ్వాసనపకర్మ, దండ కార్మికము, దయా విభాగము దయా విభాగము దయా విభాగము, దాసకర్మ కల్పకము, దానకర్మ కల్ప కల్పము, దుర్గముల నిర్మాణం, దుర్గములోని నివాసము నిర్ణయము, దుర్గములంబోపాయము, దూతకర్మ, దూతలను అనుసరించవలసిన విధులు, దూషశత్రు సంయుక్తము, దేశకాలమును దూత సమాహ్యము, ద్వైదీభావములకు సంధి విగ్రహములు, ధర్మస్థేయము, నాగరికుని విధులు, నాపాధ్యక్షుడు, పన్యాధ్యక్షుడు, పత్యధ్యక్షుడు, పత్యస్వరథ హస్తికర్మలు, ప్రత్యస్వరథ హస్తియుద్ధములు, ఫల బల ఘాత ప్రయోగము, పరివిషములోని కృత్యాకృత్య పక్షముల వారి పరిశీలన, పరిపాన పరిపని తాప పరిపన్నత సందులు, పక్షకోక్ష రహస్యములందును పూర్వభాగములందు వ్యూహ భాగం విభాగము, పాణిగ్రాహించు పీడన వర్గము, పురుష వ్యసన వర్గము, పాతవాధ్యక్షుడు, ప్రకరణాధికరణములను సూచకం, ప్రకీ ప్రకీర్ణకము, ప్రకృత వేషవర్ణము, ప్రత్రిహంబలము, ప్రకృతుల క్షయ లోప వివా విరాహ విరాగ హేతువులు, ప్రతిబల కర్మ, ప్రలంబనము ప్రలంబనము బలవంతునితో విగ్రహించి దుర్గములో తలదాచుకొనుట హేతువులు, బలోపాదన కర్మలు, బాహ్యాభ్యంతర కోప ప్రతీకారము, బాహ్యాభ్యంతరములకు ఆపదలు, మృత్యు భరీనములు, భేదోపాదనములు, మండల చరితము, మండల ప్రోత్సాహనము, మండల యోని, మంత్రయుద్ధము, మంత్రి పురోహితుల నియామకము, మధ్యమ చరితము, మిత్ర వ్యసన వర్గము, మిత్ర హిరణ్య భూమి కర్మ సందులు, మిత్ర హిరణ్య భూమి కర్మ సందులు, మిత్ర హిరణ్య భూమి కర్మ సరి మిత్ర హిరణ్య భూమి కర్మ సందులు, ముట్టజించుట, ముద్రాధ్యక్షుడు, జ్ఞాత వ్యక్తి. జ్ఞాత.